Hello guys, welcome back to your channel. ఈరోజు మనం సొరకాయ టొమాటోతో ఒక పప్పును చేసుకోబోతున్నాం. దీనికి కావాల్సింది హాఫ్ సొరకాయ, ఒక టొమాటో, హాఫ్ దీంట్లో హాఫ్ ఉల్లిపాయ అండ్ కందిపప్పు, 2 పచ్చిమిరపకాయలు కావాలి. ఫస్ట్ కందిపప్పు అంటే నేనైతే చిన్న గ్లాస్ కందిపప్పును తీసుకొని కుక్కర్లోనే 3-4 టైమ్స్ కడిగేసి చక్కగా 1 గ్లాస్కి నేను 2.5 గ్లాస్ వాటర్ వేసేసి నానబెట్టి పక్కన పెట్టాను. ఈ లోపు నేనేం చేసుకున్నానంటే చక్కగా ఈ సొరకాయని చక్కగా తోలు తీసేసి సన్నగా ముక్కల్ని కోసేసి నేను పక్కన పెట్టుకున్నాను. అండ్ టొమాటో ముక్కల్ని కూడా కోసుకొని పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయ అండ్ పచ్చిమిరపకాయ ఘాటు పెట్టుకొని నేను పక్కన పెట్టుకున్నా. ఉల్లిపాయ కూడా కోసాను. ఈ నానబెట్టిన పప్పులో ఈ సొరకాయ ముక్కల్ని అండ్ టమాటా ముక్కల్ని అండ్ 2 పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అండ్ టొమాటో ఉల్లిపాయ ముక్కల్ని దీంట్లో వేసేసి దాని తర్వాత మనం ఏం వేయాలంటే మనకు కావాల్సిన స్పైసెస్ వేయాలి. అంటే మనం ఒక టొమాటో వేసాం కాబట్టి కొంచెం చింతపండుని కడిగేసి దీంట్లో యాడ్ చేయాలి. దాని తర్వాత చిటికెడు పసుపు కాదు, హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ మనకి కారం సరిపడా ఒక 1 టేబుల్ స్పూన్ కారం వేసేసి నేను మూత పెట్టేస్తున్నా. కుక్కర్ మూత పెట్టేసిన తర్వాత దానిపైన విజిల్ పెట్టేసి ఎగ్జాక్ట్గా మనకి 4 to 5 whistles వస్తే చాలు. విజిల్ ప్రెషర్ పోయిన తర్వాత చక్కగా చల్లారిన తర్వాత నేనైతే కుక్కర్ మూత తీసేసి చూడండి కొంచెం చక్కగా ఉడికింది. ఇన్ కేస్ దీంట్లో వాటర్ కనుక మనకు ఉంటే మనం చక్కగా ఒక గిన్నెలో వాటర్ అనేది చక్కగా తీసేసి మనం మెదుపుకోవాలి. ఈ వాటర్లోనే మెదుపుకుంటే ఏమైందంటే మెదగదు త్వరగా, సో త్వరగా స్మాష్ అవ్వదు. సో పప్పు గుత్తితో స్మాష్ చేసేసుకున్న దాని తర్వాత నేనైతే దీనికి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను. దీనికి నాకు ఒక 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే పడింది. చూడండి ఎంత మెత్తగా చేసేసాను. దాని తర్వాత నాకైతే ఈ నీళ్ళు వచ్చినాయి కదా, ఈ నీళ్ళని దీంట్లో ఎక్స్ట్రాగా యాడ్ చేసిన తర్వాత మనం పోపు పెట్టుకోవాలి కదా, పోపు మెయిన్. దీనికి కావాల్సింది వెల్లుల్లిపాయ రెబ్బలు అండ్ ఎండుమిరపకాయ, కరివేపాకు కావాలి. ఒక బాండి పెట్టేసి నేనైతే ఇక్కడ ఘీతో తాలింపు వేస్తున్నా. ఈ పప్పు ఘీ వేస్తే చాలా బాగుంటుంది. ఈ ఘీ మెల్ట్ అయిన తర్వాత ఏదైతే మనం పొట్టు తీసుకొని పెట్టుకున్నామో ఈ వెల్లుల్లి రెబ్బల్ని చెతక్కొట్టి పక్కన పెట్టుకొని ఈలోపు నేనైతే దీంట్లో ఆవాలు, జీలకర్ర అండ్ మినపప్పు చిటపటలాడే వరకు నేను అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఏదైతే నేను కొంచెం క్రాష్ చేసుకుని పెట్టుకున్నానో ఈ గార్లిక్ని దీంట్లో వేసేసాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఎండుమిరపకాయలు లాస్ట్లో వేస్తే కాలకుండా ఉంటుంది. అండ్ ఈ పప్పు రెడీ అయిపోయిన తర్వాత పప్పులో వేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఆహా, అప్పడాలు దాంట్లో. Thank you for watching.